ఎస్ కె మీరావలీ వయసు యాభై ఏడు సంవత్సరాలు. రాజమండ్రి మెయిన్ రోడ్డులోని ఒక వస్త్ర దుకాణంలో గుమస్తాగా చేస్తున్నారు. ఏ రోజైనా సెలవు పెడితే యజమాని ఆ రోజు వేతనం కట్ చేస్తారు. అయినా ఆయన ఇప్పటికీ వంద సార్లు రక్తదానం చేసి రికార్డు సృష్టించారు.
ఆయన రికార్డును ఆయనే అధిగమిస్తూ ఆదివారం రాజమండ్రిలోని ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్లో నూట ఒకటోసారి రక్తదానం చేశారు. మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేసి ఎంతో మందికి ప్రాణదానం చేస్తున్నారు. కడియం మండలం మురమళ్ల గ్రామానికి చెందిన వలీ మీరా చాలా ఏళ్ల క్రితం తన కళ్ల ముందు ప్రమాదంలో గాయపడిన ఒక బాలుడు రక్తం దొరకకపోవటంతో మరణించడం చూసి చలించిపోయిన వలీ మీరా అప్పటి నుంచి రక్తదానం చేయటం ప్రారంభించారు. రక్తదానం చేయటం వల్ల కళ్ళు తిరుగుతాయని, నీరసం వస్తుందనేది అపోహ మాత్రమేనని, ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని కోరారు. తనను స్ఫూర్తిగా తీసుకుని తన కుమారుడు మీరా కూడా ఇప్పటికీ రెండుసార్లు రక్తదానం చేశాడని, ఇవాళ్ల మూడోసారి ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్లో రక్తం ఇచ్చాడని చెప్పారు.
నా తల్లిదండ్రులకి ముందు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, నా తల్లిదండ్రుల పేరు షేక్ అమ్మాజీ, మా ఫాదర్ పేరు షేక్ ఫకీర్ సాహెబ్. అలాగే ఎంతోమంది ప్రాణాలు కాపాడాలని నేను ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై మూడు కాడి నుంచి కూడా బ్లడ్ ఇవ్వటం మొదలవుతుందండి. అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ బాగుండాలని, నా ఒక్కడి కోసం కాదండి, ఎంతోమంది ప్రాణాలు బ్లడ్ లేక ఎంతోమంది బ్లడ్ బ్యాంకులో గట్రా బ్లడ్ లేక చనిపోతున్నారండి. వాళ్ళందరికీ బ్లడ్ ఉండాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని, అందరూ క్షేమంగా ఉండాలని, అలాగే అందరికీ కూడా బాగుండాలని, అందరూ బ్లడ్ స్వచ్ఛంగా ముందుకు వచ్చి ఇవ్వాలని నేను ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై మూడు కాడి నుంచి ఇస్తానండి. అలాగే నా కళ్ళు దానం, బాడీ దానం కూడా తొంభై మూడులో కాకినాడ బాదం బాలకృష్ణ గారికి రాశానండి. అందరూ స్వచ్ఛంగా ముందుకు వచ్చి బ్లడ్ ఇవ్వాలని నేను కోరుకుంటూ, అలాగే పత్రిక విలేకరికి, పేపర్ వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు. నా పేరు ఎస్కే వల్లిమీరండి, కడియం మండలం మురమండ గ్రామం అండి. నాకు ఇద్దరు అబ్బాయిలండి. మా బాబు కూడా బ్లడ్ ఇవ్వడం కూడా మొదలెట్టాడు, ఆయన కూడా నాతో పాటు ఉంటున్నాడండి. అందరూ కూడా ముందుకు వచ్చి స్వచ్ఛంగా వచ్చి ముందుకు రావాలని, నా ఒక్కడి కోసం కాదండి, అందరికీ కూడా బ్లడ్ ఇవ్వాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇది ఇప్పుడు నూట ఒకటో సారి అండి ఇవ్వటం. మళ్ళీ పన్నెండు నెల ఏడో తారీఖున ఇవ్వటున్నాను మళ్ళీనండి. అలాగే మార్చి ప ఏడో తారీఖు కూడా ఇస్తున్నాను, జనవరి కూడా.